ఎలా ఎంత పొద్దున్న ఎక్కడికి వెళ్తున్నా? నిన్న ఇంటర్వ్యూకి వెళ్ళాగా ఏమైంది? ఇది కూడా పోయిందా? తెలుసురా నీ వల్ల ఏదీ కాదని. ఇవన్నీ అయ్యే పనులు కాదు కానీ తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు, వెళ్ళి కలిసిరా, అడ్రస్ ఇస్తాను.
ఏం కావాలరా? ఏంట్రా?
రోజు అడగాల?
నేను నీకు రోజు చెప్పాలా? అడుగు తీసుకో. నా కర్మ కాకపోతే ఇది.
రోజు షాపుకి వచ్చి పేస్ట్ అడగడానికి సిగ్గులేదురా నీకు?
ఛే, రోజు నా షాప్ పేసిన తినేస్తాడు ఆయన.
ఇలాగే అంటా ఉండండి, ఏదో ఒక రోజు ఈ షాపే కొనేస్తా.
ఇంకెందుకు లేరా, నేను పోతా.
రే రే వంశీ ఆగురా.
ఇంకెందుకు లేరా, ఓ నా షాప్ కొనే.